హాయ్ వివర్స్, ఈ వీడియోలో డ్వాక్రా మహిళలకి మరొక శుభవార్త. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి గుడ్ న్యూస్ చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు. సో దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు మనం గమనించుకుందాం. సో డ్వాక్రా మహిళలకి మరొక గుడ్ న్యూస్. సీఎం మనకి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే డ్వాక్రా మహిళ లోన్ కలిగి ఉన్నారో, అంటే యాక్చువల్గా ఈ ప్రభుత్వంలో పది మంది కలిసి గ్రూప్గా తీ ఒక ఒక వన్ ల్యాక్ అట్లా తీసుకున్న వారికి టోటల్ ఒక్కొక్క పర్సన్కి కలిపి ఒక పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మాఫీ చేసే అవకాశం ఉండడం జరిగింది. సో అదేవిధంగా డ్వాక్రా మహిళలకి ఈ యొక్క మాఫీకి సంబంధించి జనవరి పది తర్వాత చేసే అవకాశం ఉందని మనకి సమాచారం అయితే రావడం జరిగింది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి కంటిన్యూస్గా మనకి పథకాలకి సంబంధించి మహిళలకి పెద్ద పీట వేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో మల్టిపుల్ స్కీమ్స్ ప్రభుత్వం నుంచి అందిస్తూ ప్రతి పేదవాళ్ళ గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి క్లియర్గా మనకి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఇంకా గమనించుకున్నట్లయితే మాఫీ అయిన వెంటనే మళ్ళీ తిరిగి లోన్ పొందే అవకాశం అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. ఎవరికైతే డ్వాక్రా మహిళలకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మాఫీ చేస్తూ మళ్ళీ తిరిగి లోన్ పొందే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించబోతుంది. అదేవిధంగా ఈ నెలలో మనకి ఇంకా మరొక రెండు పథకాలు అయితే అమలు చేసే అవకాశం ఉన్నట్లయితే మనకి సమాచారం రావడం జరుగుతుంది. ఓవరాల్గా అయితే మనకి ఈ యొక్క ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పది మంది గ్రూప్గా కలిసి ఎవరైతే లక్ష పైన తీసుకోవడం జరిగిందో వాళ్ళందరికీ ఇప్పుడు మాఫీ చేస్తే వడ్డీతో కలుపుకొని సుమారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఒక పర్సన్కి వచ్చే అవకాశం ఉంటుంది. తిరిగి వెంటనే మళ్ళీ లోన్ పొందే సౌ సౌకర్యం కూడా కల్పిస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అయితే క్లియర్ కట్గా సమాచారం ఇవ్వడం జరిగింది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఫర్దర్గా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.